రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు, ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ డబ్బులు పెంచాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో బుధవారం రోజున విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ జిల్లా కార్యదర్శి సోంపూరు పోచయ్య, ఎమ్మార్పీఎస్ కోటగిరి మండల అధ్యక్షులు శ్రీకాంత్, విహెచ్పిఎస్ సభ్యులు సావిత్రి, కె నాగయ్య ఇల్లు పాల్గొన్నారు. ప్రస్తుతం 4,016,000 రూపాయల పెన్షన్ 6,016 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 18వ తేదీన నిజామాబాద్ జిల్లాలో నిర్వహించే సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మందకృష్ణ మాదిగ హాజరవుతున్నారని, కావున వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఇతర పెన్షన్దారులు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలి అని సోంపూర్ పోచయ్య కోరారు. ఈ సమావేశంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు నల్ల శ్రీనివాస్, శివకుమార్, నాగవ, సావిత్రి, నాగమణి పాల్గొనడం జరిగింది.
ఈరోజు కోటగిరి ఉమ్మడి మండల కేంద్రంలో చలో నిజామాబాద్ సమావేశానికి రేపు ఈ నెల 18వ తారీఖు నాడు వికలాంగుల, దివ్యాంగుల పెన్షన్ పెంపు కొరకై, ఆసరా పెంపు కొరకై 2000 నుంచి 4000 ఉంది, 4000 నుంచి 6000 ఉంది, 6000 నుంచి 15,000 ఉంది. ఏదైతే ఇచ్చిన గతంలో సంవత్సరంన్నర క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ వికలాంగులకు ఇచ్చిన మాటను విస్మరించడం జరిగింది. మరి ఎన్నికల హామీలు నెరవేర్చకపోవడం బాధాకరమైన విషయం. రేపు నిజామాబాద్ జరిగే సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్న గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ సన్నాహక సమావేశం ఈ వికలాంగుల ఆవేదన సభను విజయవంతం చేయడానికై మరి మందకృష్ణ మాదిగ గారు ఆ పెన్షన్ కొరకు, పెంపు కొరకు ఆయన కంకణం కట్టుకొని ఈ సమాజానికి నేనుంటా, ముందు వరుసలో అండగా ఉండి మీకు పెన్షన్లు సాధించి పెడతా అని వారు ఈ వర్గాలకు, అణగారిన వర్గాల నా బిడ్డలు, దివ్యాంగులు శారీరకంగా, మానసికంగా ఎన్నో రకాలుగా వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మానవత్వం లేదా అని చెప్పేసి వారు ఎంతో సందర్భాల్లో గతంలో కూడా ఆవేదన వ్యక్తం చేసి వారు స్వయంగా వారి కళ్ళతో నీరు గార్చడం జరిగింది. ఇలా బాధ చూసి తట్టుకోలేకనే ఈరోజు నా తమ్ముళ్లకు, నా అక్కలకు, నా చెల్లెల కోసం నేను నిరంతరం కృషి చేశాను ఇంతకుముందు. రేపు రాబోయే రోజుల కోసం కూడా వారికి నేను అండదండలు అందిస్తూ వారి కోసం నేను ముందు వరుసలో కొట్లాడి సాధించి పెడతా అని ఈ వికలాంగ సమాజానికి వారు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట కొరకై రేపు జరగబోయే నెల, ఈ నెల 18వ తారీఖు నాడు జిల్లా సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథి వస్తున్న మా గౌరవనీయులు మాదిగ జాతి ముద్దు బిడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రావడం జరుగుతుంది. ఆ సభను మనం దివ్యాంగులు అందరూ ఆ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఆ సభను అధిక సంఖ్యలో వెళ్ళి, వేల సంఖ్యలో వెళ్ళి ఉమ్మడి కోటగిరి మండల పక్షం నుంచి వికలాంగుల సమాజం అందరం వెళ్ళి సభను విజయవంతం చేస్తారని నేను జిల్లా కార్యదర్శిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న మండల అధ్యక్షులు హస్కుల శ్రీనివాస్, ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు గారి అధ్యక్షతన జరుగుతుంది. ఇక్కడ వికలాంగుల అధ్యక్షులు పీహెచ్పీఎస్ నుంచి గొల్ల శ్రీనివాస్, ఎడ్డెడ్డి శ్రీనివాస్, వెంకన్న, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ఎమ్మార్పీఎస్ పక్షాన ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై పద్మశ్రీ మందాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.